केस में लौंग अनावश्यक मेले तक तो बत्तमीज़ रिलेशनशिप रहता है और अंत मालिकाना मेले में केस में तो आप नज़दीक होंगे निकला केस में तो आप हैं ऊँसू शेंकू कार्ड माल ऐडिट आवाज़ निकाल सकता है नार्मल में लेकिन आपका निकालेंगे इकट्ठे क्वेश्चनों में भी अंडे संग्रह नहीं करते जमान చేస్తే గవర్నమెంట్ పంపడం జరుగుతుంది నాకు కూడా ఎక్స్పక్షన్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి సమస్య పనిలో పరిష్కారం చేయాలంటే పెట్టాలి సెక్రటరీ గారు కూడా వస్తారు మీరు గారు కూడా వస్తారు మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది ఈ మీటింగ్ తర్వాత దయచేసి మీరు మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి అండ్ మీ పరిపాలన మీ అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకి పోదాం అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే డిస్ట్రెస్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇంట్లో ఉన్నాం మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాం నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ మీరు అందరూ వచ్చారు కాబట్టి థ్యాంక్ యూ అండ్ మా సహకారం మొత్తం ఉంటుంది అండ్ నెక్స్ట్ మీటింగ్ వరకు